ఓటెన్ టీవీకి స్వాగతం.
విజయవాడ భవానీపురం నలభై ఒకటో డివిజన్ శివాలయం సెంటర్ వద్ద చిట్టి ఇడ్లీ బండి వ్యవహారం రోజు రోజుకి చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో నలభైవ డివిజన్ ప్రెసిడెంట్ సుబ్బయ్య, నలభై రెండవ డివిజన్ ప్రెసిడెంట్ పత్తి నాగేశ్వరరావు, సుధాకర్ కలిసి చిట్టి ఇడ్లీ కౌంటర్ను క్రేన్ల సహాయంతో నలభైవ డివిజన్లో పడవేశారు. తెలుగుదేశం పార్టీ డివిజన్ ప్రెసిడెంట్ల ఎన్టీవీలో వచ్చిన కథనాలకు అధికార యంత్రాంగం, తెలుగుదేశం పార్టీ అధిష్టానం విచారణ చేపట్టి తీవ్రస్థాయిలో సుబ్బయ్యకు మొట్టికాయలు వేయడం జరిగింది. ఇసుక వ్యాపారి సుధాకర్, నలభైవ డివిజన్ ప్రెసిడెంట్ చిన్న సుబ్బయ్య, నలభై రెండవ డివిజన్ డివిజన్ ప్రెసిడెంట్ పత్తి నాగేశ్వరరావులు ఫోన్ చేసి చిట్టి ఇడ్లీ కౌంటర్ను ఎక్కడో దూరంగా పడవేయాలని, తొందరగా క్రేన్లు పంపించాలని తెలుగుదేశం పార్టీ నాయకుడు క్రేన్ల వ్యాపారి శివాజీకి ఫోన్లు చేయడంతో శివాలయం సెంటర్లో అర్ధరాత్రి పూట చిట్టి ఇడ్లీ కౌంటర్ను తొలగించామని క్రేన్ల వ్యాపారి శివాజీ తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం సుబ్బయ్యకు మొట్టికాయలు వేయగానే మరలా క్రేన్ల వ్యాపారి శివాజీతో ఎక్కడైతే చిట్టి ఇడ్లీ బండిని తొలగించారో మరలా అదే ప్రాంతంలో ఆ చిట్టి ఇడ్లీ బండిని పెట్టడం జరిగింది. అందుకే సుబ్బయ్య తన తెలివిని ఉపయోగించి ఎక్కడైతే చిట్టి ఇడ్లీ బండిని క్రేన్ సహాయంతో తొలగించారో అదే ప్రాంతంలో మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంటకు బూటకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. కొబ్బరి బొండాలు, మిక్చర్ బండ్లు రోడ్లపై చిరు వ్యాపారం చేసుకునే వారితో ప్రెస్ మీట్లు పెట్టి సుబ్బయ్య చేసిన తప్పుని కప్పిపుచ్చుకునేందుకు పిల్లికి ఎలుక సాక్ష్యంలాగా కొబ్బరి బొండాలు, మిక్చర్ బండ్లు సాక్ష్యాలు చెప్పాలంటూ వారిపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి వారిని ప్రెస్ మీట్లో నిలబెట్టి సుబ్బయ్యకు అనుకూలంగా చెప్పాలని ప్రెస్ మీట్ పెట్టించారని, తెలుగుదేశం పార్టీ పరువు తీసి సుబ్బయ్య ఎంతో దిగజారిపోయాడని తెలుగుదేశం పార్టీ నాయకులే ఆగ్రహంగా ఉన్నారు.
జర్నలిస్ట్ని.
అన్నా చెప్పనా,
ఏం బిజీగా ఉన్నారా అది?
ఈ క్రేన్ డ్యూటీలో ఉన్నా అన్న, చెప్పనా?
అవునా?
ఇలా డ్రైవర్ రావద్దు, బండి ఎక్కాను.
అదే మొన్న అక్కడ ఓకే ఓకే మాట్లాడచ్చా ఒక నిమిషం?
చె అన్న చెప్పనా, పర్లేదు.
అది మొన్న అక్కడ క్లెయిమ్ తీశారు కదా చిట్టి ఇడ్లీది, ఎవరు తీపిచ్చారు అది?
అవునవును, అది మనకి ఇసుక దొడ్డ అయినా పత్తి నాగేశ్వరరావు అన్న, సుబ్బయ్య గారు ముగ్గురు ఫోన్ చేశారన్న.
తీసేయమనా?
తీసేయమని ఫోన్ చేశారు.
ఓకే, మళ్ళీ అక్కడ పెట్టేశారు కదా మళ్ళీ మళ్ళీ తీటి ఎందుకు పెడతాం ఎందుకన్నా?
ఏనా
మళ్ళీ అక్కడ పెట్టేశారు, తీటి ఎందుకు పెడతాం ఎందుకు?
నా ముందే చెప్పానన్న, అతను మనోడు బాబాయ్ ఉంటే మాట్లాడదాం బాబాయ్ అని కూడా చెప్పా.
ఓకే
నేను మనోడికి కూడా ఫోన్ చేశా, బ్రదర్ అట్లా చెప్పారు టీం ఉన్నారు అంటే, సరే తీస్తే తిని అన్న ఏం చేస్తాం అన్న అన్నాడు మనోడు కూడా. ఇక నేను అక్కడికి ఎప్పుడో నాలుగింటికి కానీ ఫోన్ చేస్తాంటే రేత్రి పదకొండింటికి పంపించాను నాకు ట్రైన్. ఆ రోజు నాకు బిజీగా ఉండే.
ఓకే ఓకే
చెప్పా బాబాయ్ ఏమైనా ఉంటే మాట్లాడండి, కడుపు కొట్టకూడదు బాబాయ్ అని కూడా చెప్పా. ఆ సత్యనారాయణ అన్నకే చెప్పా, నీకు తెలియదు లేవాయా, నువ్వు బండి పంపించవాయా అన్నాడు.
అదే
పంపించారు.
అయ్యో, అనవసరంగా తీశారు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అక్కడే పెట్టారుగా.
తీయటం ఎందుకు, తీయటం ఎందుకు
అంతేగా మరి.
నా, ఎవరినైనా సరే కడుపు మీద కొట్టకూడదన్నా. మనోడు ఊరకేం పెట్టుకోలేదు కదా, నా పన్నెండు వేలు ఇస్తున్నాడు నాకు చెప్పాడు.
అడ్జస్తున్నారంటగా.
అద్దెస్తున్నాడు, ఊరకేమైనా పెట్టుకుంటే అడ్డంగా ఉంది మా వ్యాపారానికి అనుకోవచ్చు.
అవును.